ఆశీర్వదించాలని, దీవించాలనేసి మనందరం కూడా దేవుడిని దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, ఘనతని ఘనపరచుదాం. దివ్య సప్రసాద నాథుడిని ఆరాధించుదాం. దివ్య సప్రసాదంలో ఉన్నటువంటి దేవుణ్ణి స్తుతించుదాం. దేవుని మనసారా ఆరాధించండి, దేవుని మనసారా ఘనపరచండి. గొప్ప సమయంలో మనం ఉపయోగించుదాం. ఈ సమయాన్ని ఉపయోగించుకుంటూ మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రుగ్మత, బలహీనత, అనేకమైనటువంటి శోధనలన్నింటినీ కూడా తీసివేయమని దేవుని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కంప్లైంట్ చేశారు. ఒక వ్యక్తి వచ్చేసి యేసు ప్రభు వారి గురించి చెబుతున్నాడు, అందరూ కూడా క్రైస్తవులుగా మారిపోతున్నారు, అతన్ని ఏదో ఒక రకంగా మీరు చంపివేయాలి అనేసి అన్నప్పుడు రాజుగారు వెళ్ళేసి తన సేవకుల్ని, సైనికుల్ని పంపించి ఆ వ్యక్తిని, ఆ దైవ సేవకుని చంపివేయటానికి ఆజ్ఞించాడు. ఎప్పుడైతే ఈ సమాచారము దైవ సేవకుడు అందుకున్నాడో, ఈ దైవ సేవకుడు ఏం చేస్తున్నాడండి? పారిపోతున్నాడు. పారిపోతూ పారిపోతూ వారికి చిక్కకుండా, వారి తరిమేస్తున్నారు, వారికి చిక్కకుండా పారిపోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత అలిసిపోయాడు. ఈరోజు నేను ఎలాగైనా చచ్చిపోవటము ఖాయము, చచ్చిపోవటం ఖాయము అనేసి అనుకున్నాడు ఆ దైవ సేవకుడు. మరలా ఓపిక తెచ్చుకొని శక్తిని కైకొని అక్కడ నుండి ఇంకా దూరము పారిపోతున్నాడు. అడవిలోకి ప్రవేశించాడు. అడవిలోకి ప్రవేశించి అతను పారిపో తీసివేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని ప్రార్థనలు మనందరం కూడా ధ్యానించుకుంటూ ఈరోజు ప్రార్థన యొక్క విశిష్టత గురించి మనందరం కూడా తెలుసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు వందనం, యేసు స్తోత్ర, తండ్రి వందనం, తండ్రి స్తోత్ర, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన అంటే ఏంటండి? అందరూ ఈరోజు దేనికి వచ్చారు ఇక్కడికి? యేసు ఫాదర్ పిలిచాడు, రాకపోతే కొట్టేస్తాడు. ఆ? మరి ఏ సంఘం నుండి ఎంతమంది వస్తారో ఫోటో తీసుకుని మరి తిట్టేస్తాడనేసి మీరందరూ కూడా భయంతో వచ్చారా? ప్రార్థన చేసుకోవడానికి వచ్చారా? ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు. ప్రార్థన అంటే ఏంటండి? ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడటం. ఇంకా ప్రార్థన అంటే ఏంటి? ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే మనకి దేవునికి మధ్య ఉన్నటువంటి బంధమే ప్రార్థన. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం కాదు, కేవలము దేవునితో మరి మనకున్నటువంటి అవసరతలన్నీ చెప్పుకోవటం కాదు ప్రార్థన అంటే. ప్రార్థన అంటే మనకి దేవునికి మధ్య ఉన్న బంధం. ఆ బంధాన్ని మనందరం కూడా ప్రతినిత్యము దృఢపరుచుకోవాలి, బలపరుచుకోవాలి. ఆ బంధాన్ని మనందరము కూడా మరి గట్టిగా ఏర్పాటు చేసుకోవటానికే ఈరోజు మనందరం కూడా వచ్చినాం. కాబట్టి ప్రార్థనలు చాలా రకాలు ఉన్న ప్రార్థనలు ఉన్నాయి. మన పాపాల కోసం చేసేటటువంటి ప్రార్థన మరి చెప్పినటువంటి వాళ్ళకి నేను గిఫ్ట్ ఇస్తాను, జపమాల ఇస్తాను. కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాను, మీరు చెప్తే మీకు గిఫ్ట్ ఇస్తాను. ఈ ప్రార్థన ఎవరు చేశారు? ఇస్సాకు కోసం చేశారు. ఇస్సాకు చేయలేదు, ఇస్సాకు కోసం చేశారు. ఎవరు చేశారు? ఎవరు? రిబ్కా కాదు, రిబ్కా కోసమే చేశారు. ఇస్సాకు రిబ్కా కోసం చేశారు. ఇంకా అబ్రహాము, అబ్రహాము సేవకుడు. హల్లెలూయా, హల్లెలూయా. పేరు తెలుసా? పేరు తెలుసు, రోసరీ జపమాల తెలుసా? ఎలియాజర్ అనే వ్యక్తి ఈ ప్రార్థన చేస్తున్నాడండి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అబ్రహాము సేవకుడైనటువంటి ఎలియాజరు ప్రార్థన చేస్తున్నాడు. అతను ఒక స్థలానికి వెళ్ళాడు. ఆ స్థలంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నా యజమానుడు ఇలా వెళ్ళిపోయినవో సర్వేశ్వరా, నేను వచ్చినటువంటి కార్యము జరిగేటట్లు దీవించండి. ఇక్కడ చేసినటువంటి ప్రార్థన ఇదండి, నేను వచ్చినటువంటి కార్యము నెరవేర్చేటలాగా దీవించండి. ఈరోజు మీ అందరు దేనికోసం వచ్చారు? మీ ప్రార్థన కూడా ఎలాగనే ఉండాలి. ఓ సర్వేశ్వర, నేను ఈరోజు ఈ దేవాలయానికి వచ్చాను, ఎర్రుపాలెం విచారణలో మా సొంత విచారణ దేవాలయానికి వచ్చాను. నేను నేను వచ్చిన కార్యాన్ని నెరవేర్చండి. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. ఈ ప్రార్థన ఎలాగ ఉండాలి ప్రియ సహోదరి సహోదరులు? రాత్రి తెల్లారుజాము నుండి నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ మంచి వాతావరణాన్ని దయచేయండి, ప్రజలందరూ ఏదో ఒక రకంగా ఇక్కడికి వచ్చేలాగా దీవించండి అనేసి తెల్లారుజాము నుండి ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చూస్తే మీరందరూ గట్టిగా చప్పట్లు కొడదా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు వందనం, యేసు స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, మనకున్నటువంటి ప్రధానమైనటువంటి శత్రువు ఎవరు అంటే సాతాను. సాతాను మనల్ని అనేక విధాలుగా కృంగదీస్తూ ఉంటుంది, అనేక విధాలుగా శోధిస్తూ ఉంటుంది, దేవుడికి జరగాల్సినటువంటి ఆరాధన భంగపరుస్తూ ఉంటుంది, మీ జీవితాన్ని కూడా నాశనం చేస్తూ ఉంటుంది సాతాను. గుడికి రానియకుండా, దేవాలయానికి రానియకుండా, వాక్యాన్ని విననీయకుండా, ఆ, అనేక రకాలుగా సాతాను మనల్ని శోధిస్తూ ఉంటుంది. మనందరం ఏం చేయాలండి? సాతాను మాయలో పడిపోవాలా? సాతాను ఏదో ఒక విధంగా విధంగా మనందరినీ కూడా శోధిస్తూ ఉందంటే, కాబట్టి మనందరము కూడా సాతానికి ఛాన్స్ ఇవ్వద్దు, అవకాశం ఇవ్వద్దు. మనందరము గట్టిగా ఉంటే ప్రియ సహోదరి సహోదరులారా, సాతాను మన మీద పెత్తనము చలాయించదు. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. అందరూ వ్యాధి బాధలన్నీ తీసివేయాలనేసి, మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించాలనేసి, మనకు కావలసినటువంటి అనుగ్రహాలు దయచేయాలనేసి ప్రార్థన చేసుకుందాం. వ్యాధులు మనలను పడద్రోసిన.
అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు వందనం, యేసు స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు కూడా మన జీవితంలో మరి ముఖ్యంగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రార్థనల గురించి ఇప్పటి వరకు కూడా ఆలకించినాము. ప్రార్థన చెయ్యకపోతే ఏమవుతుంది? ప్రార్థన చెయ్యకపోతే ఏమవుతుంది? ప్రియమైన బిడ్డలారా, దేవుళ్ళు మనందరము కూడా తలంచుకుంటా దేవుడు మనందరినీ కూడా అభిషేకం చేయాలనేసి ఈరోజు అయ్యా నేను వచ్చిన కార్యము నెరవేర్చు అనేసి ప్రార్థన చేద్దాం. మనందరినీ కూడా దేవుడు దీవించబోతున్నాడు. గర్భఫలం లేనటువంటి బిడ్డలు ప్రత్యేక విధంగా ప్రార్థన చేయాలి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉంటున్నారో వారందరినీ కూడా దేవుడు దీవించబోతున్నాడు. వివాహ సమస్యలు దేవుడు తీసివేయబోతున్నాడు. ఆర్థిక సమస్యలు దేవుడు తీసివేయబోతున్నాడు. అందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించబోతున్నాడు. ఆ దేవుడు మనందరం కూడా కనుక పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. అందరం కూడా ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, మా నాయకుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు, మా నాయకుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. అందరూ రండి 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 చప్పట్లు కొడదాం. పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదం కోసము, దేవుని యొక్క దీవెనల కోసము ప్రార్థన చేద్దాం. బలముగా వీచే గాలి వలె మనల్ని ఆశీర్వదించాలని, మనల్ని దీవించాలనేసి, మనకు స్వస్థత అనుగ్రహాలు దయచేయాలనేసి ప్రార్థన చేద్దాం. బలముగా వీచే గాలి వలె నా హృదయములోకి రండి దేవా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని ఆరాధిద్దాం, దేవుని స్తుతించుదాం, దేవుని ఘనపరుచుదాం. పరిశుద్ధ ఆత్మ శక్తి మన మీదకి రావాలనేసి, పరిశుద్ధ ఆత్మ శక్తి అగ్ని నాలుకల వలె మన మీదకి దిగి రావాలనేసి, దేవుని యొక్క తోడ్పాటు మన మీదకి దిగి రావాలనేసి, దేవుని యొక్క ఆశీర్వాదం మన మీదకి దిగి రావాలనేసి, దేవుని యొక్క అద్భుత శక్తి మన మీదకి దిగి రావాలనేసి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ ఆత్మ శక్తి చేత, పరిశుద్ధ రక్తము చేత అభిషేకించబడాలనేసి, పరిశుద్ధ రక్తము చేత దీవించబడాలనేసి, దేవుని యొక్క అభిషేకమైనటువంటి వరాలు మన మీద కుమ్మరించు, దేవుని యొక్క ఆశీస్సులు మన మీద కుమ్మరించు. ప్రార్థన చేద్దాం. దేవుని అడుగుదాం. అడిగితే ఇచ్చేవాడైనటువంటి దేవుడు, అడుగుడు మీకు ఇవ్వబడును, తట్టుడు మీకు తెరవబడును అనేసి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ సమయంలో దేవుని అడుగుదాం. దేవుని యొక్క ఆశీర్వాదం కోసం, దేవుని యొక్క దీవెనల కోసం, దేవుని యొక్క అనుగ్రహం కోసం ఆరాధించుదాం. దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ శక్తి మన మీదకి దిగి రావాలనేసి, అయ్యా మాలో ఉన్నటువంటి సాతాను శక్తులను, మాలో ఉన్నటువంటి దుష్ట శక్తులను, మాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి శక్తులను దేవుని ఆలుగా, దేవుని ఆత్మిక మనల్ని ఆశీర్వదించాలని, మనల్ని దీవించాలనేసి, మనలో ఉన్నటువంటి సమస్యలు, మనలో ఉన్నటువంటి అనారోగ్యాలన్నింటినీ కూడా దేవుడు తీసివేయాలి. మనల్ని తాకి ముట్టి స్వస్థపరచాలని మన యొక్క ఆత్మలను తప్పించాలని. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని ఆరాధిద్దాం, దేవుని స్తుతించుదాం, దేవుని ఆరాధించుదాం, దేవుని శక్తి కోసం ప్రార్థన చేయాలి, దేవుని యొక్క ఆశీర్వాదం కోసం ప్రార్థన చేయాలి, దేవుని యొక్క అనుగ్రహం కోసం ప్రార్థన చేయాలి. దేవుని ఆరాధించే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో గర్భఫలము లేనటువంటి బిడ్డలందరూ కూడా ఈ గర్భఫలాన్ని దయచేయాలనేసి, తీసివేయబడినటువంటి మీ గర్భము తెరవబడాలనేసి ప్రార్థన చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలు అనారోగ్య సమస్యలు తీసివేయాలనేసి ప్రార్థన చేయండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి బిడ్డలు ఆర్థిక సమస్యలు తీసివేయాలని ప్రార్థన చేయండి. అనేకమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి బిడ్డలందరికీ కూడా దేవుడు తన యొక్క ప్రార్థనకు జవాబును దయచేయాలని ప్రార్థన చేయండి. ప్రత్యేక విధంగా మన యొక్క విచారణను ప్రార్థన చేద్దాం. విచారణలో ఉన్నటువంటి అన్ని సంఘాలను దేవుడు దీవించాలనేసి, అన్ని సంఘాలను ఆశీర్వదించాలనేసి, ఉపదేశకులు వారి యొక్క కుటుంబాలను, సంఘ పెద్దలు వారి యొక్క కుటుంబాలను, ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించాలనేసి, సంఘము అంచెలంచెలుగా ఎదిగే భాగ్యము దయచేయాలనేసి, మహాసంఘముగా దీవించబడాలని ప్రార్థన చేద్దాం. దేవుడి సమయంలో ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థన ఆలకిస్తున్నాడు. మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవసరతను కోసం ప్రార్థన చేయండి. మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య కోసం ప్రార్థన చేయండి. చప్పట్లు కొడుతూ ప్రార్థన చేద్దాం. దేవుని స్తుతించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, రక్తము రక్తము, అమూల్యము, మన శిక్షను తొలగించును, సంహారముని తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారముని తప్పించెను. యేసు రక్తము రక్తమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. స్తోత్రమయ్యా, రావయ్యా యేసు రాజా, రావయ్యా. పుత్ర, పరిశుద్ధాత్మ మీ అందరినీ దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. నీకే స్వాగతం దేవా, నీకే స్వాగతం, నీకే స్వాగతం దేవా, నీకే స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం. నా జీవన దాతవు నీవే సర్వేశ్వర, నీలో ఫలించే దాసునిగా మార్చుమయ్యా, పరులకు ఉపకారం చేయమని.
మనసును నీ మేలులు ప్రకటించు మంచి హృదయము, పరులకు ఉపకారము చేయు మనసును, నీ మేలులు ప్రకటించు మంచి హృదయము, దయచేయుము నన్ను దీవించుము, దయచేయుము నన్ను దీవించుము. నా దేవా, నా ప్రభువా, అంకితమయ్యా నా జీవితమంతా. నా దేవా, నా ప్రభువా, అంకితమయ్యా నా జీవితమంతా. నా దీన కానుక స్వీకరించ, నా ప్రేమ కానుక ఆదరించ, నా దీన కానుక స్వీకరించవా, నా ప్రేమ కానుక ఆదరించవా. నా దేవా, నా ప్రభువా, నా దేవా, నా ప్రభువా, అంకితమయ్యా నా జీవితమంతా అంకిత. నిర్మలమైన మనసులతో వచ్చితిమి, దీన భావముతో నీ సన్నిధి చేరితిమి. నిర్మలమైన మనసులతో వచ్చితిమి, దీన భావముతో నీ సన్నిధి చేరితిమి. నీ దివ్య పూజలో అర్పించు కానుక ప్రియమైన కానుకగా అంగీకరించుమా. నీ దివ్య పూజలో అర్పించు కానుక ప్రియమైన కానుకగా అంగీకరించుమా. దయగల ప్రభువా, దయ.
అదేవిధంగా వస్తున్నటువంటి కీబోర్డ్ ప్లేయర్కి ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే చేయవచ్చు.
అక్కడ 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 టేబుల్ అక్కడ పట్టండి.